చూడండి, మరి ముఖ్యంగా మనకు కావాల్సింది చూస్తున్నారు కదా, ఈ యొక్క ఉమ్మెత్తకాయ. ఈ ఉమ్మెత్తకాయతో మనము ఈ యొక్క మనం ప్రేమించిన వారిని మనం వశపరచుకోవాలి అనుకుంటే కనుక మనకి కావాల్సింది మరి ముఖ్యంగా ఉమ్మెత్తకాయ. తరువాత మనకి వెల్లుల్లిపాయ, మీ అందరికీ తెలుసు కదండి వెల్లుల్లిపాయ. మళ్ళీ దీనికి కావాల్సింది సూది. మనకి ఈ మూడింటితో మనము ఈ యొక్క వారిని మనం వశ చేసుకోవచ్చండి. వీటితో మనం వారిని ఎలా వశపరచుకోవచ్చు అనేది చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఉమ్మెత్తకాయను మనము చూస్తున్నారు కదా, మయంగా అనేది ఈ యొక్క మధ్య భాగంలో అనేది ఉమ్మెత్తకాయను మనము కట్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా మనము ఈ మధ్య భాగాన్ని మనం కట్